ఈరోజు ఎర్రగొండపాలెంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన స్థానిక శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి, అలాగనే ఎప్పుడు కూడా మాకు అండగా ఉండే బూచేపల్లి శివన్నకు, నారాయణ గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలకు, మమ్మల్ని ఇంత ప్రేమగా ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఎర్రగొండపాలెం నియోజకవర్గం అంటే చాలా ఇష్టం. మేము ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని రెండో పులివెందులని కూడా పిలుచుకుంటాం. మా తాటిపర్తి చంద్రశేఖర్ అన్నకు, అన్న మీకు ఇటువంటి నియోజకవర్గం దొరకడం మీ అదృష్టం అన్నా, మీకు ఇటువంటి నాయకుడు దొరకడం మీ అదృష్టం కూడా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నన్ను సంక్రాంతికి ఇంత ప్రేమగా మీ ఎర్రగొండపాలెనికి ఆహ్వానించినారు. సంక్రాంతి అంటే గుర్తొచ్చేదే ఎడ్ల పందాలు, ఆనాడు కొన్ని గాలిపటాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా చూసేందుకు నన్ను ఆహ్వానించినందుకు నిజంగానే మీరు చేసే ఈ మంచి పనికి ఈరోజు ప్రకృతి కూడా మీకు బాగా సహకరిస్తానన్నా. లేకుంటే ఈ పాటికే ఎండకు అందరూ నెత్తి మీద టవాలు వేసుకొని కూర్చునేటోళ్ళు. అట్లా లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వీక్షించడానికి ఆ దేవుడు కూడా మీకు సహకరించినాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మేజర్గా సంక్రాంతి అంటేనే ఇది ఒక రైతుల పండగ. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతు అనేవాడు ఎప్పుడు కూడా రాజే. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇచ్చినారు, పంట పెట్టుబడికి సాయం చేసినాడు, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చినారు, ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చినాడు, గ్రామాలలో బోర్లు వేయించినాడు, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులు పండించిన పంటలను కొనడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ ఈ రోజు పరిస్థితి ఎట్లుందిరా అంటే, ఇస్పెటాకులు ఆడేటోళ్ళు అంటే పేకాట, పేకాట ఆడేటోళ్ళ కన్నా ఈ రోజు కాకుంటే రేపు మంచి ముక్కలు పడతాయి. కానీ రైతుకు మాత్రం ప్రతి సంవత్సరము నష్టమే. కానీ ఏం చేస్తాడు రైతు? నష్టం వచ్చినా కూడా వ్యవసాయం చేయాల్సిందే. ఎందుకంటే వ్యవసాయమే ఆయన జీవనం, వ్యవసాయమే ఆయన వ్యాపారం, వ్యవసాయమే ఆయన యొక్క ఉద్యోగం. ఒకవేళ కానీ వ్యవసాయం చేయలే అనుకో, ఏం చేయాలి రైతు? బువ్వలేదు. నువ్వు చెప్పినట్టు బువ్వలే. అందరూ పోయి చంద్రబాబు నాయుడు అడిగినారు, ఎట్లా సార్ మాకు బువ్వ లేకుంటే అంటే మంచి క్వార్టర్ ఏంటంట. నాకు కాదన్న శివన్న, నాకు ఈ గవర్నమెంట్ చూసంటే కేసీఆర్ మాటలు గుర్తొస్తాను. ఆయన ఏం చెప్పిన ఆయన కేసీఆర్ అంటే స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా అంట. ఈ కూటమి ప్రభుత్వమే పెద్ద డబ్బా అంటే దాని అర్థం ఏందిరా అంటే పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబు నాయుడు మించిన మొగోళ్ళు లేడని రెండు రోజులు పొగుతాడు. చంద్రబాబు నాయుడు వచ్చి పవన్ కళ్యాణ్ మించిన పని మంతుడే లేడని చెప్పి రెండు రోజులు పొగుతాడు. వాళ్ళిద్దరు పొగుడుకునేది బీజేపీ వాడు వచ్చి చూస్తా ఉంటాడు. అంతే తప్ప ఈ పద్దెనిమిది నెలల్లో వాళ్ళు చేసింది శూన్యం. అందుకనే వాళ్ళు చేసింది శూన్యం కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా వందల మంది, వేల మంది, లక్షల మంది ప్రజలు ఆయన వెంట వస్తున్నారు. మనం ఇంతమంది కొన్ని వందల మంది జనాలు ఉన్నారు ఈడ. మనం ఏమన్నా రూలింగ్ పార్టీలో ఉన్నామా? మనం ఉండేది ప్రతిపక్షంలో. అయినా కూడా ఎక్కడికి పోయినా జనాలు వస్తున్నారంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు. నిన్న కూడా ఇప్పుడు మామూలుగా సంక్రాంతి సంబరాలను పోతే ఎవడు కూడా రాజకీయాలు మాట్లాడరు. కానీ నిన్న ఆయన పవన్ కళ్యాణ్ అడిగిపోయినాడు, నా నాకు రాజకీయాలు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, నేను ఫ్లాప్ సినిమాలు తీసినా కూడా నాకు డబ్బులు వస్తాయని అన్నాడు. ఈడ రెండు పాయింట్లు, ఆయన తీసేదే ఫ్లాప్ సినిమాలు. ఫ్లాప్ సినిమాలు తీసినా నాకు డబ్బులు వస్తాయి, నీకు డబ్బులు వస్తాయి బాగానే ఉంది. మన ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంది, డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంది, నీ కోసం గుడ్డలు దించుకునే నీ అభిమానుల పరిస్థితి ఏంది? అవన్నీ నాకు అనవసరము, నాకు మాత్రం లెక్క వస్తుందంట అన్నాడు. నిన్న ఎవడో పోయి చెప్పినాడంట, ఏందన్నా నెలకు ఇరవై కోట్లకు ముప్పై కోట్లకు కకృతి పడినావు నువ్వు, అదే నువ్వే ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎక్కువ లెక్క వస్తుంది కదన్నా అని చెప్పినాడంట. ఒరే, మనం ముఖ్యమంత్రి అయినామంటే మళ్ళా దానిపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలరా. మనకు మెంటల్ గా ఫిజికల్ గా స్ట్రెస్. అదే చంద్రబాబు నాయుడు నమ్ముకున్నామనుకో, నెల నెల మన ఇంటికి పంపిస్తాడు కదరా లెక్క.
వీళ్ళందరి వీళ్ళందరి గురించి నేను ఎందుకు చెప్తానా అంటే, వీళ్ళు కూడా జగన్ సార్ గురించి మాట్లాడడం మొగలే కాదు. వీళ్ళు పొద్దున్న నుంచి రాత్రి వరకు మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి రాత్రి ఇంటికి పోతేనే అందరూ ఒకరొకరు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఓ పక్క చంద్రబాబు, ఓ పక్క పవన్ కళ్యాణ్, ఓ పక్క లోకేష్. ఒరే మనం ఇన్ని ఇన్ని కేసులు పెడతాము వైసీపీ వాళ్ళ పైన, రేపు ఖచ్చితంగా పైన మళ్ళా వస్తారా, మనం సింగపూర్ పోవాలన్నా, మలేషియా పోవాలన్నా, జపాన్ పోవాలన్నా అని. మా సార్ అందుకే ముందు జాగ్రత్తగా ఏం చెప్పినాడు, సప్త సముద్రాలు అవతలున్నా కూడా నూటికి నూరు శాతం మళ్ళా వెనక్కి పిలిపించుకొని వస్తా అని చెప్పినాడు. ఈ పద్దెనిమిది నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయం ఏమిరా అంటే, పదకొండు సీట్లు వచ్చిన తర్వాత చాలా మంది ఒరే మనకు అవసరమారా ఈ రాజకీయాలు, ఎట్లా రా జగన్మోహన్ రెడ్డి ఎండ తిరిగితే కేసులు పడతాయేమో అని చెప్పి చాలా మంది భయపడినారు. కానీ ఈ పద్దెనిమిది నెలల తర్వాత ఈ రోజు గ్రామాలలో పరిస్థితి ఎట్టుందిరా అంటే, ఒరే మనం కూడా రెండు మూడు నెలలు జైలుకు వేస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి దృష్టిలో మనం పడేటట్టు రా. కాబట్టి దేనికైనా సిద్ధం. కానీ జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఒకసారి నేను ఇదే వేదిక మీద నుంచి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తానా, సార్ మనమేం ప్రతిపక్షాలను తొక్కాల్సిన అవసరం లే, వాళ్ళపైన కేసులు పెట్టాల్సిన అవసరం లే, వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం కూడా లేదు సార్. మీరు ఏం ప్రణాళిక రూపొందించుకుంటారో రూపొందించుకోండి సార్. ఒక పది సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉండేలాగా చూడండి సార్. మీరు చేసే మంచి పనులు చేసుకుంటా పదే పది సంవత్సరాల అధికారంలో ఉండండి సార్. మీరు అనుకుంటే ఈ ప్రతిపక్షాలన్నీ కూడా ఫామ్ హౌస్ లకు పరిమితం అవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నేను మరొక్కసారి చెప్తానన్నా, చేసిన మంచి ఎప్పటికి కూడా ప్రజలు మర్చిపోరు. మనం చేసే కష్టాన్ని కూడా ప్రజలు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన మంచి శ్రీరామ రక్షని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు సంక్రాంతికి పట్టణాల నుంచి అందరూ పల్లెలోకి వస్తున్నారు. కానీ పల్లెలలో ఏ రైతు ముఖంలో కూడా సంతోషం లేదు. ఎందుకంటే ఏ పంటకు కూడా రేటు లేదు. ఒకనొక సందర్భంలో మా మా నందికొట్కూరు నియోజకవర్గంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టినాడు జగన్ సార్. పెడితే ఐకేపీ సెంటర్ల ద్వారా, సొసైటీల ద్వారా, మార్కెట్ యార్డు ద్వారా కొన్ని వందల లారీలతో మేము కొనుగోలు చేసిన మొక్కజొన్నలు. మాకు అర్ధరాత్రి ఫోన్లు రైతుల దగ్గర నుంచి, అన్నా మా ఊర్లో గోనె సంచులు రాలే, మా ఊర్లో పురికోసలు రాలే, మా ఊరికి లారీలు రాలే, ఇరవై నాలుగు గంటలు మాకు ఇయ్య ఫోన్లే. ఒక తెలుగుదేశం వాడు వచ్చినాడు, దేనికన్నా మీరు ఇంత ఇబ్బంది పెడతారు, అదే మా గవర్నమెంట్ ఉంటే కన్నా ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లే, మేము చాలా నీట్గా డీల్ చేస్తాం దీన్ని అన్నాడు.
ఒరే ఇన్ని టన్నుల మేము కొంటానా మొక్కజొన్న, మేమే సేఫ్ గా డీల్ చేయలేకుండా నువ్వు ఎట్లా డీల్ చేస్తావురా అంటే మాకు ఓటేస్తే చెప్తామన్నా మిమ్మల్ని. సరేలే అని మా ఊరోళ్ళు నమ్మి టీడీపీ ఓటేసినారు. చూసాం ఎట్ట కొంటాడో వీడు మొక్కజొన్న, బాగా డీల్ చేస్తా అన్నాడు, బాగా డీల్ చేస్తా అన్నాడు అని. మొక్కజొన్న పంట చేతికి వచ్చింది. ఏరా ఏమో డీల్ చేస్తా అన్నావంటే మీ మాదిరిగా మాకు తలనొప్పి పెట్టుకోమరా, అందుకే మేము కొనుగోలు కేంద్రం కూడా పెట్టాము. ఇంకా మమ్మల్ని అడిగేటోడు ఎవడు? ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెడితే లారీ కావాలని అడగాల, పురికోసలు కావాలని అడగాల. కొనుగోలు కేంద్రమే పెట్టకుంటే ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణలో, వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రం పెట్టారు, కానీ మన సారు పెట్టడం లే. ఏంది సార్ మా రైతుల పరిస్థితి అంటే ఒకే ఒక పరిష్కారం, మీకు బాధ వస్తే మందు తాగి పడుకోండి అంతే. అంతకుమించి మీరు ఏం మాట్లాడినా అంతకుమించి మీరు ఏం మాట్లాడినా నిన్న మొన్న గ్రామాలలో కోళ్లను పొట్టేళ్లను కోసినప్పుడు కేసులు పెట్టి లోపలేస్తున్నారు. హింసను ఒప్పుకోడంట చంద్రబాబు నాయుడు. ఆయన మాత్రం పుష్కరాలకు పోయి ముప్పై మందిని చంపొచ్చు. ఇదే గుంటూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో బహిరంగ సభలు పెట్టి వందల మందిని చంపొచ్చు. అవేం తప్పు లేదు, కానీ పాపం గ్రామంలో ఎవరైనా కూడా ఆదివారం వచ్చి చికెన్ తిందామని చెప్పి కోడిని కోస్తే కేసు. కాబట్టి వీళ్ళ అహంకారాన్ని అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే నేను పెద్దగా చెప్పను, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకి ఎంత భయం అనేది. జగన్మోహన్ రెడ్డి కట్టే మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. అన్ని ఇచ్చేస్తాం ప్రైవేట్ వాళ్ళకు అన్నారు. జగన్ సార్, సార్ తప్పు సార్, ప్రభుత్వం సొమ్ము ఇవ్వకూడదు అంటే ఏ లే మేము ఇచ్చేస్తామన్నాడు. జగన్ సార్ ఓపిక పట్టి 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 ఒరే టెండర్ వేసే మొగోళ్ళు ఎవడో రాండి రాన్నాడు. అసలు చంద్రబాబు నాయుడు మానం జాతీయ స్థాయిలో పోయింది. వాటిని ప్రైవేట్ పరం చేయాలని టెండర్ వేస్తే కనీసం ఇంట్లో పనిచేసేటోడు కూడా పోలేడు టెండర్ వేసేదానికి. పాపం తలకాయ ఎక్కడ పెట్టుకోవాలని తెలియక మళ్ళీ ఈరోజు సంక్రాంతి సంబరాలు ఏందన్నది ఆవకాయ, ఏందది ఆ అమరావతి ఆవకాయ, లాస్ట్ వాళ్ళకి మిగిలేది ఆవకాయ తొక్కే. కాబట్టి ఈరోజు మా గ్రామాలలో కూడా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు చేసినాం. అన్ని చేసినా కూడా తెలుగుదేశం వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలను తిప్పి కొట్టలేక పదకొండు సీట్లకు పడిపోయినాం. ఈ రోజు పద్దెనిమిది నెలలు కాకముందే ప్రతి గ్రామంలో ఉండే రైతులు కానీ, సామాన్యులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ ఆయన చేసిన మంచిని గమనిస్తున్నారు. అరే సంక్రాంతి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఉంటే మనందరి అకౌంట్లలో కూడా డబ్బులు ఉన్నాయి కదరా, ఈ రోజు అందరి అకౌంట్లు కూడా ఖాళీగా పడి ఉన్నాయంటే దానికి కారణం ఈ చంద్రబాబు నాయుడే కదరా అని చెప్పి బాధపడుతున్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో అన్నా చంద్రశేఖర్ అన్న వచ్చి ఫోటోలు దిగిన వాళ్ళందరినీ కోటేసిన గెలుస్తా ఉన్నాం. మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చినప్పుడే నిన్న ఐదు వేల ఓట్లతో గెలిపించినారు. రానున్న ఎన్నికల్లో రిజల్ట్ ఎట్లుంటుంది అనేది అనవసరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకునే రోజు నీ గెలుపు డిక్లేర్ అయిపోయినట్టునే. నువ్వు బీఫామ్ తీసుకొని టపాసులు కాల్చుకుంటే పోవచ్చు ఇంటికి. సరే, మీరు ఎమ్మెల్యే అయినాక అన్న ఏమో నువ్వు కూడా పైన చూస్తాను అంటే ఎమ్మెల్యే కన్నా పెద్దది, మమ్మల్ని మర్చిపోకన్నా నువ్వు అంటే మేమేం మా వాళ్ళకి అడుగుతాం, మాకేం అడగం మేము. ఈ రోజు ఇంత ప్రేమగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ఎల్లప్పుడూ మీ ప్రేమకు రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Thank you.